ఈరోజు ముచ్చట ఏంటంటే మేమందరం హల్దీలో ఎట్లా డ్యాన్స్ చేసినాం అనేది అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నా. చూడండి, అన్న తమ్ముళ్ళ పెళ్ళైనా అక్క చెల్లెళ్ళ పెళ్ళైనా ఏదైనా సరే మన ఫ్యామిలీలో ఒక ఫంక్షన్ అవుతుంది అని అంటే మనం అందరం ఒక దగ్గర కలిసి హ్యాపీగా గడుపుతాం కదా. అన్ని కష్ట సుఖాలు అన్నీ మర్చిపోయి ఉన్న క్షణాన్ని ఆనందంగా గడుపుతాం కదా. అట్లాంటి అట్లాంటి రోజే మాకు ఈ హల్దీ ఫంక్షన్. అంటే మేము ఎప్పుడు రెగ్యులర్గా కలుస్తూనే ఉంటాము, మేమైతే హ్యాపీగానే ఉంటాం. ఇంకా నేను మా ఆయన ఫస్ట్ హల్దీ స్టార్ట్ చేసినాము. మేమిద్దరం పూసుకోవాలంటే నాకు అన్ని పాత రోజులు గుర్తొచ్చినాయి. అంటే నా పెళ్ళికి అట్లా నార్మల్గా పెళ్లి కూతుర్ని చేస్తారు కదా, అట్లా గుర్తొచ్చినాయి. ఫోటో అతను ఒక పోజ్ పెట్టమంటే మా ఆయనకు రాకపోతే నేను చేయి తీసేసి ఇగో ఇట్లా పెట్టు ఇట్లా చెయ్యి అని చెప్పి చెప్పి మరి నేను ఫొటోస్ అయితే దిగుతున్నా. ఇంకేంటంటే మేమందరం సేమ్ పెళ్లి గాజులు ఉంటాయి కదా, పెళ్లి గాజులు అవన్నీ చూపించడానికి అట్లా పోజ్ పెట్టేసినాము. ఇంకా చూడండి, ఇంకా రచ్చ మామూలుగా ఉంటుందా? మన తెలంగాణ వాళ్ళ రచ్చ అంతా ఇంత ఉండదు. అసలే మనం ఆగము, ఇంకా డీజే డ్యాన్సులు స్టెప్పులు అంటే ఆగుతామా? ఇంకా కజిన్స్ అందరం కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాము. మా చిట్టి తల్లి మా చిట్టి తల్లి కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. తనని కూడా అట్లా క్యాప్చర్ చేసినాము. కానీ అందరం ఒక దగ్గర ఉంటే టైం ఎట్లా గడిచిపోతుందో కూడా అర్థమవుతలేదు. మా తమ్ముడి పెళ్ళి స్టార్ట్ అయ్యి పెళ్లి సంగతులు స్టార్ట్ అయ్యి దాదాపు ఒక ఐదు ఆరు రోజులు అవుతుంది. కానీ ఎంత సందడిగా ఉంటుంది ఇల్లు అంటే అంత సందడిగా ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది. ఏమంటారు, నిద్ర లేకుండా అన్ని ముచ్చట్లే. నిన్న నైట్ అయితే త్రీ థర్టీకి పడుకున్నాము. ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాము మేమందరము. మీకు ఎలా అనిపిస్తున్నాయి నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మీ స మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much.